మంచి కలర్ తోటి వస్తుంది అనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది ప్యూర్ గ్రీన్ పైన. సో ఇది వచ్చేసి దుప్పట. దుప్పట కూడా హెవీగా ఫ్లోరల్ ప్రింట్ తోటి ఆర్గాన్జా పైన ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
హెవీగా వర్క్తో కలర్ బాగుంది.
హెవీ వర్క్ తోటి కలర్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. మనకు పార్టీ వేర్లో చాలా చాలా బాగుంటాయి. ఇది కంప్లీట్గా దుప్పట హెవీగా వచ్చింది, మంచిగా పూసలతోటి థ్రెడ్ వర్క్ తోటి వచ్చింది అనమాట, జరీ తోటి. సో దీనికి బాటమ్ వేర్ వచ్చేసి ప్లెయిన్లోనే దుప్పట మొత్తం ఇలా వర్క్ వస్తుంది బూటీస్ తోటి.
మంచి పండగ స్పెషల్ డ్రెస్ అని చెప్పొచ్చండి. కలర్ చాలా బాగుంది, మస్టర్డ్ ఎల్లో కలర్. అండ్ ఇక్కడంతా కూడా గోల్డెన్ జరీ వర్క్ వస్తుంది. ఈ బూటీస్ అనేది డ్రెస్ అంతా క్యారీ అయ్యాయండి. ప్రిన్స్ కట్ వచ్చిందండి, soft cotton material, collar neck, ఇదంతా కూడా వుడెన్ బటన్స్. దీనికి సెమీ ఫ్లాజో లాగా మెటీరియల్, సేమ్ మెటీరియల్తో ఫ్లాజో ఇచ్చారు.
ప్లాజో కాలర్ వచ్చింది,
పార్టీ లుక్ ఉంది. ఇలా కాలర్ రావడం వల్ల స్టైలిష్ ఉందండి, చాలా బాగుంటుంది. జీన్స్ మీద కూడా వేసేసుకోవచ్చు. ఇది కూడా మస్లిన్లోనే ఫాయిల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ వచ్చింది. అలా వచ్చింది.
సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఇక్కడ నార్మల్ ఉంది, మిగతా అదంతా ఇక్కడ వర్క్ వచ్చిందనమాట.
ఓకే
దీనికి వర్క్ రావడం వల్ల ఇక్కడ సింపుల్ వర్క్ తోటి ఫినిష్ చేశారు. దీనికి దుప్పట హైలైట్ ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా మగ్గం వర్క్ వస్తుంది, మంచిగా థ్రెడ్ తోటి పూసలతోటి.
ఓకే
ఇక్కడ అనేది మగ్గం వర్క్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అనేది మధ్యలో ఇచ్చాను.
ఓకే
ఇది ఇలా.
హాయ్ ఆల్, నమస్తే. చాలా budget friendly kurtis, two piece and three piece డ్రెస్సెస్తో పాటు ఇట్లా హెవీ లుక్ ఉండే లెహంగాస్ నేను లాస్ట్లో చూపించానండి. చూడడానికి ఒక పదివేల హాఫ్ సారీ లాగుంది కదా, చాలా చాలా అఫోర్డబుల్, అంటే ఊహించలేనంత తక్కువ ప్రైస్ ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. డ్రెస్సులు కూడా చాలా రీజనబుల్, బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలనుకుంటే మంచి కలెక్షన్ ఉన్నాయి. శ్రేయస్ ఫ్యాషన్స్ అనేసి మనకి కర్మన్ ఘాట్, హైదరాబాద్, హనుమాన్ టెంపుల్ చాలా ఫేమస్ అట కర్మన్ ఘాట్ దగ్గర. అక్కడి నుంచి వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. అడ్రస్ Location నేను క్యాప్షన్లో ఇచ్చానండి. సో కలెక్షన్స్ చూద్దాం. ఫ్రీ షిప్పింగ్. ఈ అమ్మాయి అయితే చాలా స్ట్రగుల్ అయ్యి చాలా ఇయర్స్ రీసెల్లింగ్ చేసి ఈ దీంట్లోకి పెట్టారు. చాలా బాగున్నాయి వెరైటీస్ అన్ని. వన్ బై వన్ చూద్దాము. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. తన వాట్సాప్ గ్రూప్ లింక్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. హాయ్ రాజేశ్వరి, congratulations.
హాయ్ అక్క, thank you.
ఈ అమ్మాయి అండి చాలా ఇయర్స్ నుంచి రీసెల్లర్, సూరత్ items తోటి కానీ ఇంకా అన్నిటితోటి.
Yes, సూరత్ కంచి నుంచి కూడా sarees సేల్ చేసేదాన్ని. సో ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను రీసెల్లింగ్ చేసి, ఫోర్ ఇయర్స్ నుంచి చేసి చేసి సో చాలామంది స్టోర్ ఓపెన్ చేయండి అని అడిగితే ఇంకా స్టోర్ అయితే ఓపెన్ చేసేసాను ఫైనలీ.
<laughs> అడ్రస్ చెప్తావా?
నా అడ్రస్ వచ్చేసి చాలామందికి ఎగ్జాక్ట్గా తెలియాలంటే కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ నుంచి వన్ కిలోమీటర్ లోపల ఉంటుంది. జిల్లెలగూడ పోచమ్మ టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట స్టోరు.
నియర్ బై ఏరియాస్ ఏముంటాయరా మనకి ఇక్కడ?
నియర్ బై గాయత్రి నగర్, మీర్పేట్, కర్మన్ ఘాట్ అంటే ఎగ్జాక్ట్గా చాలా హనుమాన్ టెంపుల్ అంటే చాలా ఫేమస్ కర్మన్ ఘాట్ది. సో అక్కడ బాగా తెలిసిపోతుంది. సో ఈ రోజు అయితే మీ అందరికీ నేను dresses చూపించాలనుకుంటున్నాను.
Okay
నా దగ్గర చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి అండ్ క్వాలిటీలో అసలు కాంప్రమైజే అవ్వను నేను.
ఓకే
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి two fifty rupee two fifty rupees నుంచి పార్టీ వేర్ హై వేర్ కూడా ఉన్నాయి. So first
one by one చూపిద్దాం <clears throat> Rajeshwari.
Okay,
okay, so ఇదేంట్రా కాటన్లో?
కాటన్లో కాటన్ మిక్స్లో ఇది టూ ఫిఫ్టీ రూపీస్ది. మనకి ఇక్కడ వచ్చేసి మంచిగా యోగ్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చింది.
సో ఇలా ఉందన్నమాట ఈ డ్రెస్ వచ్చేసి. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటుందా?
ఎం నుంచి triple X L, four X L, five ఎక్స్ఎల్లో కూడా ఉన్నాయి కొన్ని మోడల్స్ని బట్టి. ఇందులో మాత్రం ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
ఎన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో?
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. నేను కలర్స్ చూపిస్తాను.
ఎక్కడున్నాయమ్మా?
నేను మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే నేను చూపిస్తాను.
ఓకేరా.
నెక్స్ట్ ఇది వచ్చేసి సింగిల్ కలర్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. సో మనకి ఇది చాలా చాలా బాగుంటుంది.
మస్లిన్ మెటీరియల్.
ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ ఓన్.
ఇది చూడండి, నెక్ ప్యాటర్న్ బాగుంది. త్రీ నైంటీ నైన్ మస్లిన్ మెటీరియల్లో కుర్తీ అండి, బాగుంది.
ఇందులో కూడా సైజెస్ ఉంటాయి.
ఓకే, ఇది కూడా మస్లిన్లోనే, అంటే కొంచెం లిటిల్ పార్టీ లుక్ ఉంది. ఇలా కాలర్ రావడం వల్ల స్టైలిష్ ఉందండి, చాలా బాగుంటుంది.
కాలర్ వచ్చింది.
జీన్స్ మీద కూడా వేసేసుకోవచ్చు. ఇది కూడా మస్లిన్లోనే ఫాయిల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ వచ్చింది. మీకు front and back same print వచ్చింది. ఇక్కడ కట్స్ వచ్చాయండి. లైనింగ్ రాదు, అవసరం కూడా లేదు.
లైనింగ్ లేదు ఇందులో, అవసరం లేదు.
ఎంతమ్మా?
ఇది four ninety nine.
Four ninety nine. చాలా మంచి లుక్ ఉందండి, వేసుకుంటే కూడా బాగుంటుంది డిజైన్ అది. Four ninety nine is very affordable. Shipping రా?
షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అక్క. ఫెస్టివల్ ఆఫర్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
టూ ఫిఫ్టీది కూడా ఫ్రీ షిప్పింగే.
ఆ టూ ఫిఫ్టీది కూడా ఫ్రీ షిప్పింగ్ అందులో కూడా.
గ్రేట్.
ఇది వచ్చేసి ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్లోనే, ఇది త్రీ నైంటీ నైన్.
సో ఇన్ ఇది చూడండి, ఇలా ఇక్కడ ఇందాక ఒక డిజైన్ చూసాం కదా, అందులోనే ఈ డిజైన్ వచ్చింది.
ఇలా అందులో
బాగుందమ్మా ఇది కూడా. Three ninety nine free shipping, muslin మెటీరియల్తో Printed అండి.
free shipping muslin material.
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇవి వచ్చేసి టూ పీస్ సెట్లో
కాటన్లో మీకు ఇదేంటంటే ఇట్లా ప్రిన్స్ కట్ వచ్చిందండి. Soft cotton material, collar neck, ఇదంతా కూడా వుడెన్ బటన్స్. దీనికి సెమీ ఫ్లాజో లాగా మెటీరియల్, సేమ్ మెటీరియల్తో ఫ్లాజో ఇచ్చారు.
ఫ్లాస్.
ఇక్కడ ఏంటంటే చిన్న ఎలైన్ వస్తుంది, ఇక్కడ కొంచెం కట్ వస్తుందండి. ఇక్కడ కూడా మీకు
క్వాలిటీ అయితే బాగుంటుంది, చూడ్డానికి క్లాసీ లుక్ ఉంటుంది ఇది.
ఓకే అమ్మా.
ఇదొకటి.
ఎంతరా ఇది?
ఇది వచ్చేసి five fifty rupees.
Only five ఫిఫ్టీలో టూ పీస్ డ్రెస్ అండి. సో ఇలా వస్తుంది, ఆఫీస్ వరకు బాగుంటుంది. కొంచెం ఫ్యాబ్రిక్ పల్చగా ఉంది మనకి, soft material.
Okay, soft material అనమాట.
సో ఇది ఇంకొక డిజైన్ కలర్ అండి.
ఇంకో డజన్ కలర్ ఇది, అందులోనే వేరే కలర్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఇది.
స్లీవ్స్ ఇలా వస్తాయి.
ఇది కూడా ఇలా స్లీవ్స్, ఇక్కడ సెమీ కాలర్ లెక్క ఇక్కడ బాగుంటుంది.
ప్రిన్స్ కట్ వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ లేదు, ఫ్రంట్ ఉందండి.
ఆఫీస్ బ్యాక్ లేదు,
ఈ ఈ ప్రిన్స్ కట్ అనేది ఫిట్టింగ్ బాగా వచ్చేటట్టుంది. సో మీకు వీడియో కాల్ ఇస్తావరా?
సైజెస్ కూడా ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది ఏ టైంలో అయినా సరే. రీసెలర్కి ఇంకా బాగా సపోర్ట్ చేద్దామని నా థాట్.
గ్రూప్లో చేరి
గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు రీసెల్లింగ్ చేసుకోవచ్చు. సో రీసెల్లర్ వాళ్ళకి కొంచెం స్పెషల్ ఆఫర్స్ అనేవి ఉంటాయి. సో మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి మేము రీసెల్లర్లు అంటే మీకు మంచి మంచి ఆఫర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కస్టమర్ కూడా వీడియో కాల్ చేయొచ్చు. రీసెల్లర్కి ఏమైనా డౌట్ ఉన్నా వీడియో కాల్ చేసి మీరు చూసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు మీరు.
ఓకేరా. నెక్స్ట్ అండి, ఇది three piece
ఇది three piece set seven fifty rupees.
కాటన్లో మీకు ఇక్కడ సింపుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది, కట్ వస్తుంది, విత్ లైనింగ్ రాదు కానీ లైనింగ్ లేకపోయినా థిక్
ఇది విత్ లైనింగ్ లేదు. ఈ కా ఈ క్లాత్లో ఎక్కువ లైనింగ్ రావట్లేదు, థిక్ ఉంది, బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది దుప్పట్టా కూడా.
థిక్ దుపట్టా కూడా చాలా సాఫ్ట్ ఉందిరా. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా మెటీరియల్ మాత్రం ఎంత సాఫ్ట్ ఉందో, బాడీ హగ్గింగ్ మెటీరియల్. బాటమ్కి నేను ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓకేరా.
ఆఫీస్ వేర్ కానీ కాలేజీ కానీ చాలా చాలా బాగుంటాయి ఇలాంటి dresses.
సో నెక్స్ట్ ఇది అందులోనే కలరు, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
అందులోనే ఇంకొక
మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు అడిగితే మీకు అందరికీ నేను సెండ్ చేస్తాను. ఇందులో చూపించడానికి అవ్వదన్నమాట మొత్తం. సో ఇది బాటమ్ వేర్,
ఓకేరా. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ పార్టీ వేర్ లాగా.
సింపుల్ పార్టీ వేర్ లెక్క దుప్పట్ట వచ్చేసి ఆర్గాన్స్ వచ్చింది. దీనికి బాటమ్ వేర్, బాటమ్ వేర్కి కూడా ఇక్కడ మనకు వర్క్ వచ్చింది
ఇదేంటంటే విత్ లైనింగ్తో వస్తుందండి.
విత్ లైనింగ్తో వస్తుంది. పార్టీ వేర్ కంప్లీట్గా విత్ లైనింగ్ తోటే ఉన్నాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. ఇక్కడేమో ఇలా జరీ బూటీస్ అలా వచ్చాయండి.
ఆర్గాన్జా
దుపట్టా సాఫ్ట్గా వచ్చింది.
దుప్పట్టా హైలైట్ అవుతుంది. ఇక్కడ వర్క్ వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర మాత్రమే ఉంటుంది, మిగతా అంతా ప్లేను. అది మనకు దుప్పట్టా అనేది హైలైట్ చేస్తుంది అనమాట. ఇక్కడ ప్లేన్ ఉండడం వల్ల దుప్పట్టా గ్రాండ్గా వస్తుంది. మీకు లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఫెస్టివల్లో చాలా చాలా బాగుంటాయి.
ఎంతమ్మా ఇది?
ఇది eleven ninety nine, eleven ninety nine free shipping.
Only eleven ninety nine free shipping. ఓకేరా. మొత్తం కూడా sequence thread work అలా వచ్చింది.
Sequence thread work ఇక్కడ నార్మల్ ఉంది, మిగతా అదంతా ఇక్కడ వర్క్ వచ్చిందనమాట.
ఓకే
దీనికి వర్క్ రావడం వల్ల ఇక్కడ సింపుల్ వర్క్ తోటి ఫినిష్ చేశారు. దీనికి దుప్పట్టా హైలైట్ ఉంటుంది. కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ తోటి దుప్పట్టా వర్క్ వస్తుంది. దీనికి వచ్చేసి బాటమ్ వేర్ ఇది.
ఓకేరా.
క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, అసలు కలర్ చేంజ్ అవ్వడం అలాంటివి ఏమీ జరగదు. ప్యూర్ ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది, హెవీగా సీక్వెన్స్ వర్క్ తోటి.
దుపట్టా అయితే హెవీగా మంచి సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ప్రైస్ మా
ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి twelve fifty rupees free shipping.
twelve fifty free shipping, very affordable range అండి. ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇంకో డ్రెస్.
ఓకే.
ఇక్కడ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, మంచి కలర్ తోటి వస్తుంది అనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది ప్యూర్ గ్రీన్ పైన. సో ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా హెవీగా ఫ్లోరల్ ప్రింట్ తోటి ఆర్గాన్జా పైన ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇక్కడ మంచిగా థ్రెడ్ వర్క్ అంటే సారీ
జరీ బార్డర్ లాగా ఇచ్చారు,
జరీ బార్డర్ వస్తుంది. సో బాగుంటుంది. దీనికి వచ్చేసి బాటమ్ వేర్ ఇది. బాటమ్ వేర్కి కూడా మనకు ఇక్కడ మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
కలర్ కూడా ఆప్షన్ ఉంది. ఇందులో చాలా ఇంకా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ మా
మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. వీడియో కాల్ చూసి కూడా చూసుకోవచ్చు.
ఇది ప్రైస్ రా
ప్రైస్ వచ్చేసి ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా same free shipping ఉంటుంది.
twelve fifty shipping కూడా ఫ్రీ అండి. బాగున్నాయి అసలు. యా
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది.
ఓకే.
దీనికి కూడా మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి ఇక్కడ మంచిగా బటన్స్ వచ్చాయి. దీనికి కూడా ఆర్గన్జా దుపట్టా, బాట్
దుపట్టా ఇది ఆర్గాన్జా కాదు కానీ కొంచెం మనకి లెనిన్ కాటన్ లాగా వచ్చి ఇదంతా ప్రింట్, మళ్ళీ మధ్యలో ఇదంతా కూడా బూటీస్ కూడా ఉన్నాయి, బార్డర్స్ కూడా జరీతో వచ్చాయి.
లెనిన్ కాటన్. ఓకే, చిన్న చిన్న బూటీస్ వచ్చాయి, జరీ బూటీస్ వచ్చాయి. దీనికి బాటమ్ వేర్ వచ్చేసి ఇది
ఓకేరా. మంచి కలర్ అండి, చాలా bright colour.
pure Pure bright కలర్లో ఉంటాయి. మనకు పార్టీ వేర్ కానీ లేకుంటే ట్రెడిషనల్ డే కానీ ఫెస్టివల్కి కానీ చాలా చాలా బాగుంటాయి కలర్స్ అన్ని.
Twelve ఫిఫ్టీనారా?
Twelve fifty rupees free shipping.
Okay. Next design అండి.
నెక్స్ట్ డిజైన్ ఇక్కడ మనకు వచ్చేసి కంప్లీట్గా మగ్గం వర్క్ ఉంటుంది. సో మంచిగా పూసలతోటి థ్రెడ్ వర్క్ తోటి వచ్చిందనమాట, జరీతోటి. సో దీనికి బాటమ్ వేర్ వచ్చేసి ప్లెయిన్లోనే దుప్పట్టా మొత్తం ఇలా వర్క్ వస్తుంది బూటీస్ తోటి.
ఓకేరా.
మధ్యలో సీక్వెన్స్ వర్క్ ఉంటాయి ఇలా లైన్స్.
ఓకే.
సో ఇది దీనిపైన చిన్న చిన్న బూట్, ఇక్కడ పూసలది కూడా చిన్న చిన్న బూటీస్లా వచ్చాయి. ఇది కూడా బాగుంది. దీనికి వచ్చేసి thirteen fifty rupees free ship.
హెవీగా వర్క్తో కలర్ బాగుంది.
Heavy work తోటి కలర్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది. మనకు పార్టీ వేర్లో చాలా చాలా బాగుంటాయి. ఇది కంప్లీట్గా దుప్పట హెవీగా వచ్చింది. చూసారా, ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర కూడా మనకు మంచిగా ఎంబ్రాయిడింగ్ వర్క్ లేక ఇక్కడ చిన్న చిన్న బూటీస్ వచ్చాయి.
ఓకే
కంప్లీట్ దుప్పట వచ్చేసి ఇలా.
ఓకేరా. సో ఇదంతా కూడా జరీ వర్కేనండి, ప్రింట్ అయితే కాదు.
దీనికి
కలర్ కూడా బాగుంది.
జర్రీ వర్క్,
దుప్పటా చూసారండి, కింద వరకు చాలా బాగుంది. రెండు వైపులా కూడా పెద్ద దుప్పట్టా ఇచ్చారు దీనికి. బాటమ్
బాటమ్ వేర్ వచ్చేసి ఇది.
ఓకే, ఇది మస్లిన్ మెటీరియల్ అయితే లైనింగ్ ఇక్కడ ఇచ్చారు.
ప్రతి దానికి కాటన్ లైనింగ్ వస్తుందండి.
ఎంతమ్మా?
ఇది వచ్చేసి twelve fifty rupees free shipping.
ఓకేరా. సో ఇది వాట్కిన్ సిల్క్ మెటీరియల్ అంటున్నారు కదా, అదండి. థిక్ ఉంటుంది, దీనికి లైనింగ్ రాదు. ఉందా ఉందా?
లైనింగ్ ఉంది, కాటన్ లైనింగ్.
ఓకే
ప్రతి పార్టీ వేర్ డ్రెస్కి లైనింగ్ వచ్చింది. సో దుప్పటా ఇలా
ఓకే. దుపట్టా అంతా ప్రింటెడ్ కాన్సెప్ట్, ఇది మాత్రం embroidery work ఇచ్చారు.
embroidering work.
Okay, colour బాగుంది. జనరల్గా ఇది బాగుంటుందండి మెటీరియల్ కూడా. వాటికన్ సిల్క్ అని ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంటుంది కదా. సో కలర్ కాంబినేషను, దుపట్టా అంతా ఆప్షన్ చాలా బాగుంది. ప్రైస్ మా?
Twelve ninety nine free shipping,
ఓకేరా, షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. అఫోర్డబుల్ ప్రైజే కాదు, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
free shipping.
ఓకే అమ్మా, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెడిషనల్ డ్రెస్ త్రీ పీస్ సెట్లో. దీనికి వచ్చేసి కలర్ అనేది ఆపోజిట్లో ఉంటుంది. మనకి ఇక్కడ ఏదైతే వర్క్ వచ్చిందో కలర్ కాంబినేషన్ని బట్టి మనం ఇక్కడ దుప్పట అనేది యాడ్ చేశాను. సో దుప్పట చాలా చాలా బాగుంది. ఈ క్లాత్ కూడా చాలా అసలు ఇందులో ప్రతి దానికిలో లైనింగ్ వస్తుంది.
లైనింగ్ ఇక్కడ వరకు వచ్చింది కానీ ఈ కలర్ డిజైన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. Self embossed weaving. ఇక్కడేమో మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో చాలా మంచి దుపట్టా వచ్చింది. దుపట్టాలు కూడా చాలా బాగున్నాయిగా, ఇలా
చాలా పెద్దగా వచ్చినాయి దుప్పటలో, చిన్నగా అలాంటి ఏమి లేదు.
మంచిగా వచ్చింది.
ప్రతి దుప్పట చాలా లెంత్ వైజ్ కూడా వచ్చింది.
ఓకేనా, ఇదెంతమ్మా?
ఇది వచ్చేసి fifteen fifty free shipping.
Fifteen fifty free shipping. Look wise చాలా చాలా బాగుందండి. Yeah, medium to double X L
ఇది ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి ఇందులో.
అన్నీనా? అన్నీ
అన్నింట్లో ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఫస్ట్ మనం స్టార్టింగ్ చూపించిన దాన్ని మాత్రం ఫోర్ ఎక్స్ఎల్, ఇందులో ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి.
ఓకే ఓకేరా. ఇదమ్మా టిష్యూ లాగా అంటే మనకి
టిష్యూ ఇక్కడ కంప్లీట్గా మగ్గం వర్క్ వస్తుంది, మంచిగా థ్రెడ్ తోటి పూసలతోటి. ఇక్కడ అనేది మగ్గం వర్క్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అనేది మధ్యలో ఇచ్చాను.
ఓకే
ఇది ఇలా
ఓకేరా. ఇలా దుపట్టా కూడా సెల్ఫ్ కలర్లోనే ఇలా జరీతోటి వచ్చిందండి.
సెల్ఫ్ కలర్లో జర్రీస్ తోటి బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి దీనిపైన వచ్చేసి.
ఈ బంచెస్ వచ్చాయి. ఓకే, కూల్ కలర్ అండి, బాగుంది డిజైన్ అయితే.
దీనికి కూడా బాటమ్ వేర్ ఉంది.
ఓకేరా, ప్రైస్ అమ్మా?
ప్రైస్ వచ్చేసి ఇది కూడా fifteen fifty free shipping.
Bottom material కూడా బాగా వచ్చిందండి.
బాగా వచ్చింది, సాఫ్ట్గా ఉంటుంది.
సైజెస్
ఇందులో కూడా ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటే సైజెస్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ చెప్పండి.
ఓకే, ఇదేంటంటే రోమన్ సిల్క్ మెటీరియల్, వీనెక్, ఇదంతా ఎంబ్రాయిడరీ కర్దానా వర్క్ అలా వచ్చింది. ప్లెయిన్గా ఉంటుంది ఇక్కడంతా, నెక్ ప్యాటర్న్కి హైలైట్ చేశారు. దుపట్టా హెవీగా ఇచ్చారండి. రెండు వైపులా బార్డర్స్ ఇలా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది. బాటమ్ వచ్చేసి మీకు ఇలా సింపుల్ వర్క్ తోటి క్యారీ చేశారు. ఓకే, ఇది ప్రైస్ ఎంతమ్మా?
ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి eleven fifty free shipping.
Eleven fifty free shipping. బ్యూటిఫుల్గా ఉందండి కలర్ అది. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మంచి డార్క్ కలర్లో
ఓకే,
ఇక్కడ కంప్లీట్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. సో ఈ dresses అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో నేను చాలా వరకు చూసింది.
ఓకేరా, ఇది కూడా రోమన్ సిల్కే. ఇదంతా సింపుల్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఇదంతా కూడా ప్రింట్, ఇలా బూటీస్ వచ్చేస్తాయి. ఓకే,
దీనికి బాటమ్ వేర్ వచ్చేసి ఇది. దీనికి బాటమ్ వేర్లోకి మనకి ఇక్కడ మంచి వర్క్ కూడా వస్తుంది.
ఓకే ఓకేరా,
సో హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది ఇక్కడ మంచిగా.
ఓకే అమ్మా. సో యా, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇది వచ్చేసి మంచి పండగ స్పెషల్ డ్రెస్ అని చెప్పొచ్చండి. కలర్ చాలా బాగుంది, మస్టర్డ్ ఎల్లో కలర్. అండ్ ఇక్కడంతా కూడా గోల్డెన్ జరీ వర్క్ వస్తుంది. ఈ బూటీస్ అనేది డ్రెస్ అంతా క్యారీ అయ్యాయండి. దుపట్టా కూడా మనకి ఇలాంటి సాఫ్ట్ బనారసి జార్జెట్ మెటీరియల్ పైన మొత్తం కూడా జరీ వర్క్ ఇది. ఇలా మంచి దుపట్టా కూడా వచ్చిందండి. ఇలా పెద్ద దుపట్టాసే ఉన్నాయి మీకు.
చాలా పెద్ద దుపట్టాస్ ఉన్నాయి. దుపట్టా అయితే చిన్నగా ఉండడం అలాంటివి ఏమీ లేదు. డ్రెస్ కంప్లీట్గా గ్రాండ్ లుక్ తెచ్చేవి దుపట్టాస్ అనమాట. సో దుపట్టా అయితే చాలా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. డ్రెస్ కంటే ఎక్కువ దుపట్టా ఉంటుంది. దీనికి బాటమ్ వేర్ వచ్చేసి ఇది.
ఓకేరా, ఎంతమ్మా ఇది?
ఇది వచ్చేసి twelve fifty rupees free shipping.
ఓకేరా, హాఫ్ sarees తక్కువ రేంజ్ నుంచి చాలానే ఉంటాయి ఇప్పుడు పం
తక్కువ త్రిబుల్ నైన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. బట్ మీకైతే నేను పార్టీ వేర్లో చూపిస్తున్నాను.
ఓకేరా, ఇది కంప్లీట్లీ స్టిచ్డా అన్స్టిచ్డ్?
Unstitch, semi stitched.
Okay అమ్మా, ఇలా వచ్చేస్తుందండి. ఇదేంటంటే హెవీగా వర్క్ వచ్చింది.
హెవీగా బ్రైడల్లో చాలా చాలా యూస్ అవుతుంది.
ఇక్కడ చూడండి వర్క్ అయితే ఎంత బాగుందో.
కంప్లీట్గా వర్క్ ఉంటుంది. ఇదేదో థ్రెడ్లా షైనింగ్ కాదు, కంప్లీట్గా పూసలతో వర్క్ వచ్చిందనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇందులో కూడా దుప్పటాస్ చాలా పెద్దగా ఉన్నాయి.
ఓకే ఓకే, సో ఇది వచ్చేసి దుప్పటా అండి. దుప్పటా వచ్చేసి మీకు ఇదే వర్క్ అనేది ఈ దు దుప్పటా మీద కూడా క్యారీ చేశారు. ఈ కర్దానా వర్క్ ఇదంతా.
దుప్పటా కూడా కంప్లీట్గా వర్క్ ఉంది.
ఎన్ని మీటర్స్ ఉంటుందమ్మా dupatta? Twenty two and half అట్లా ఉంటుందా?
ఉంటుంది two and half work ఉంటుంది.
ఓకే,
ఇక్కడ బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
మంచిగా డిజైనర్ ప్యాటర్న్ కుట్టించుకోవచ్చు. Front and back and sleeves కూడా వర్క్ వచ్చింది. ఎంతమ్మా ఇది ప్రైస్?
ఇది వచ్చేసి three thousand five hundred plus shipping ఉంటుంది అక్క. దీనికి బరువుగా ఉంటుంది కాబట్టి షిప్పింగ్ ఉంటుంది.
కొంచెం బరువుగా ఉంటుంది కదా మొత్తం, కానీ మంచిగా స్టిచ్ చేసుకోవచ్చు.
చాలా చాలా బాగుంటుంది. ఇదైతే డిజైనర్ వేర్ అనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇది అసలు ఎక్కడ రానే రాదు కదా.
ఓకే, చాలా బాగుందిరా. యా,
చాలా ఇక్కడ దుప్పట కూడా చాలా హెవీగా వచ్చేసింది. అలానే బరువు ఎక్కువేం ఉండదు. బట్ ఇక్కడ వచ్చేసి మనకు can క్యాన్తో ఉంటుంది కాబట్టి కొంచెం బరువు అనిపిస్తుంది అంతే.
లెహంగా కరవ్వ కలర్ బాగుంది. సో షిప్పింగ్ అయితే దీనికి
ఇందులో సింగిల్ కలర్స్ ఉంటాయండి, డబల్ కలర్స్ కానీ వేరే కలర్స్ ఏమీ లేవు.
ఏమీ లేవు.
ఈ సింగిల్ పీసెస్లో ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే సింగిల్ పీస్ కాబట్టి.
పెట్టేసి. ఓకే, ఇంకా all over design, heavy wedding.
ఇదైతే చాలా చాలా వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇంత గ్రాండ్ అనేది రానే రాదు.
ఓకే, ఇలా ఇదేంటంటే మొత్తం కూడా ఇలా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ అయిపోయిందండి.
కం
స్టోన్ వర్క్ ఉంది, ఇలా కోడింగ్ వర్క్, జరీ వర్క్ లాగా ఇచ్చారు. కిందకు వచ్చేసరికి ఇలా పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లేరీగా మూడున్నర మీటర్ వచ్చిద్దరా స్టిచ్చింగ్ చేస్తున్నారు.
మూడున్నర చాలా మంచి ఫ్లేరింగ్ వస్తుంది అక్క. Can can తోటి మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది ఫ్లేర్ అనేది చాలా పెద్దగా ఉంది, రిచ్ లుక్ ఉంటుంది.
రిచ్ లుక్ ఉంది.
ఇది వచ్చేసి four thousand six hundred rupees. ఇది కూడా ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. దుప్పట్టా వచ్చేసి ఇలా. ఇందులోనే బ్లౌజ్ అటాచ్ ఉంటుంది అనమాట. దీనికి బ్లౌజ్ చూపిస్తాను చూడండి మీకు. బ్లౌజ్లోనే దీనికి లైనింగ్ వచ్చింది ఆల్రెడీ, మీరు లైనింగ్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది బ్యాక్ సైడ్, సో బ్యాక్ అయినా పెట్టుకోవచ్చు, మీరు ఫ్రంట్ అయినా మీరు డిజైన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది.
స్లీవ్స్ కూడా కొంచెం వర్క్ ఇచ్చారు.
స్లీవ్స్ కూడా వర్క్ ఉంది.
ఓకే అమ్మా,
మీరు ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, హాఫ్ హ్యాండ్ పెట్టుకోవచ్చు. దీనికి దుప్పట్ట వచ్చేసి ఇలా.
ఇలా వస్తుందండి పెద్ద దుపట్టాని నెట్టెడ్లో.
దుప్పట్ట అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చిన్నగా అసలు లేనే లేవు.
ఎంతమ్మా ఇది price?
Four nine four six four thousand six hundred plus shipping ఉంటుందండి లెహంగాస్ మాత్రమే.
Four thousand six hundred.
ఇది చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది.
Next design బాగుందండి. అంటే మనకు ఒక seven eight thousand at least look ఉంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ బంచెస్, బాగా బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. యూనిక్గా ఉంది. నియర్ బై ఉండే వాళ్ళు విజిట్ చేసి తీసుకోండి.
విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు, మీకు ఏం ప్రాబ్లం లేదు అసలుకి.
జిమ్మి చూనా ఇది. సో ఇదంతా ఇలా హెవీగా మీకు ఇక్కడ ఎంబ్రాయిడరీ అండ్ ఈ వర్క్, coding work.
ఇది Same price.
Okay, Jimmy Choo మెటీరియల్తో చాలా హైలైట్ ఉందండి. ఇది కూడా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగే, చాలా బాగుంది. దీనికి కూడా ఇలా దుప్పట్టా వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, ఇలా మంచి గ్రాండ్ లుక్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు.
దుప్పట్టా చాలా గ్రాండ్గా ఉన్నాయి. దుప్పట్టా
ఇందాక దానిలాగే ఉంది. ఇది కూడా సేమ్ ఇంకా దుప్పట్టా అండ్ అది రెండు. ఇంకొక కలర్ చూద్దామండి.
ఇవి సింగిల్ కలర్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా ఆర్డర్ చేసుకోవడమే బెటరు, ఎందుకంటే సింగిల్ కలర్స్ కాబట్టి. ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో అసలు మీకు ఎక్కడ దొరకనే దొరకవు ఇలాంటి లెహంగాస్ అనేవి.
యా, సో ఇదంతా కూడా మనకి ఇలా పర్ల్ వర్క్, ఈ డిజైనింగ్ వర్క్ అయితే ఉందండి. చాలా బాగుంది.
ఇవి రియల్ మిర్రర్ అనమాట. ఇందులో ఉన్న మిర్రర్ అన్ని రియల్ మిర్రర్. సో మీకు మంచిగా నైట్ చాలా బాగుంటుంది, వెడ్డింగ్ వేర్ అనమాట. దీనికి దుప్పటాస్ కూడా చాలా పెద్దగా ఇచ్చాము అక్క, బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాము.
ఓకే,
సో ఇది వచ్చేసి
ఇదేంట్రా, ఇది దుపట్టానా?
దుప్పట
దుపట్టా కూడా వర్క్ ఉందండి ఇలా.
దుప్పట్టా కూడా వర్క్ ఉంది.
అంటే ఇప్పుడు వన్ లే వన్ లేయర్ అట్లా వేసుకునే వాళ్ళకి ఇటు సైడ్ చూడండి వర్క్ ఎంత బాగుందో దుపట్టా మీద.
వన్ లేయర్ వేసుకోవచ్చు, మీరు ఎలా అయినా డిజైన్ చేసుకొని వేసుకోవచ్చు ఈ డ్రెస్ని అయితే, అలా ఉందన్నమాట మీకు.
ఇది చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ప్యాటర్న్ కుట్టుకోవచ్చు. అండ్ స్లీవ్స్ కూడా ఇలాగ మంచి వర్క్ అయితే వస్తుందండి. ఓకే, ఇదెంత ప్రైస్?
ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అక్క, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇది కొంచెం గ్రాండ్గా ఉంటుంది అనమాట. కంప్లీట్గా వర్క్ వచ్చేసి పూల్స్ తోటి అండ్ ఇక్కడ మిర్రర్ వస్తుంది.
స్టోన్ వర్క్, pearl work వచ్చింది.
సో నైట్ వేర్ వెడ్డింగ్లో వేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ ఉంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ సింగిల్ పీస్ అయిపోయిన తర్వాత వీటిని నేను రీస్టాక్ చేయలేను మళ్ళీ, అందుకే చెప్తున్నాను ఇవి సింగిల్ పీసెస్.
ఓకే అమ్మా, ఓకే.